వధూవరులకి మా తరపున 50% డిస్కౌంట్తో ఇప్పుడు ఇక్కడ రేపు 3వ తారీఖు నుంచి సేల్ స్టార్ట్ చేసాం.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని, చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన ఛానల్లో ఒక స్పెషల్ వీడియో అండి. ఇప్పటి వరకు శారీస్, డ్రెస్సెస్ ఇలాంటివి మనకి మ్యారేజ్ సీజన్ వస్తుంది కాబట్టి కంచిపట్టు చీరల దగ్గర నుంచి కాటన్ శారీస్ వరకు అన్నీ చూపిస్తున్నాం కదా. ఈసారి కంప్లీట్గా ఒక డిఫరెంట్ సెక్షన్, ఒక వధూవరుడు కలెక్షన్ అనేది చూపించబోతున్నామండి. అంటే ఒక పెళ్ళి అని కాకుండా, పెళ్ళి అంటే 5-6 ఫంక్షన్స్ చేసుకున్న వాటన్నింటికీ ఉపయోగపడేటువంటి జెంట్స్లో కానీ లేడీస్లో కానీ the best party wear కలెక్షన్ని చూపించబోతున్నామండి.
దాక్కున్నారండి వీడియోలోకి రాకుండా.
ఇవాళ వీడియో అంతా అవే ఉంటుంది. అది కూడా flat 50% అండి. అంటే వీడియోలో నేను అప్ టు 50% అనుకున్న అలానే చెప్పాను, కాదు కాదండి. మీరు ఇక్కడ ఏది చూసినా సరే flat 50% డిస్కౌంట్తో ఇచ్చేస్తున్నారు. అది కూడా ఈ ఫిబ్రవరి 3వ తారీఖు అంటే సోమవారం నుండి మొదలవుతుంది. మనకి ఛానల్కి ఫ్రీక్వెంట్గా వచ్చేటువంటి కామెంట్స్ లంగా ఓణీస్, long frocks చేయండి అక్క అని చాలామంది అడుగుతారు. దానికి సంబంధించిన కంప్లీట్ వీడియో అండి. అంతేకాకుండా జెంట్స్కి సంబంధించిన బ్లాజర్స్ కానీ, షేర్వానీస్ కానీ, మోదీ కోట్స్ కానీ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. వీడియోని లైక్ చేసి చూసేయండి, అలాగే షేర్ కూడా చేయండి.
చూసి. హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel accha telugu aadapilla. నేను మీ ఝాన్సీ. ఇవాళ మనం కొంచెం డిఫరెంట్ కంటెంట్ తో మీ ముందుకు వచ్చేసామండి. డిఫరెంట్ కంటెంట్ అని ఎందుకు అన్నానంటే, నార్మల్ గా పెళ్లిళ్ళ సీజన్ అంటే మనం ముందు చూపించేవి శారీస్. ఇవి ఎంతసేపు కూడా శారీస్ సెక్షన్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టేస్తున్నామని, అంటే ఫ్యాన్సీలో కానివ్వండి, పట్టుల్లో కానివ్వండి, అంటే లేకపోతే 3 పీస్ సెట్స్, డ్రెస్సెస్ ఇవే చూపిస్తున్నాం. బట్ మన పెళ్లిళ్ళు అంటే ఓన్లీ కంచిపట్టు చీరలు ముహూర్తాల వరకు కట్టుకుంటాం. మనం చేసుకునేవి ఎన్ని ఫంక్షన్స్ ఉన్నాయి ఇప్పుడు? 5 రోజుల పెళ్లిళ్ళు వెనక్కి కాదండి, ఇప్పుడు మళ్ళీ చేసుకుంటున్నారు. అవి సంగీత్, మెహందీ, హల్దీ, ఇలా ఒక్కొక్క పేరుతోటి ఒక్కొక్క ఫంక్షన్ అకేషన్ చేసుకుంటున్నాం. వాటికి మెయిన్ గా కావాల్సింది lehengas, లంగా ఓణీలు, లేదంటే crop tops, ఇంకా డిఫరెంట్ గా కొంచెం long frocks అలా వాడుతున్నారు కదా. దాంతో పాటు జెంట్స్ కి ఏం కావాలి? సూట్స్ కావాలి, బ్లాజర్స్ కావాలి, లేదంటే ఇలాంటి షేర్వానీస్ కావాలి. ఇలా డిఫరెంట్ కలెక్షన్ మాత్రమే ఇవాళ వీడియోలో చూపించబోతున్నామండి. ఓన్లీ అంటే ఇండియన్ వెడ్డింగ్స్ కి మాత్రమే కాకుండా క్రిస్టియన్ వెడ్డింగ్స్ కి కావాల్సిన వైట్ ఫ్రాక్స్ కూడా డిఫరెంట్ మోడల్స్ లో అవైలబుల్ గా ఉన్నాయి. ఇవాళ మనం ఎక్కడ ఉన్నాము అంటే శుభం బ్రైడల్ బొటిక్ లో. ఇది మనకి సరికొత్త రూపుదిద్దుకుని ఓన్లీ బ్రైడల్ లో పార్టీ వేర్ కలెక్షన్ తో మాత్రమే ఇక్కడ మనకి పెళ్లిళ్ళకి కాకుండా ఆ టైం అంటే పెళ్లిళ్ళ సీజన్ లో మనకి మిగిలిన ఫంక్షన్స్ అన్నిటికీ యూజ్ అయ్యే ఫ్యాన్సీ డ్రెస్సెస్ అన్ని కూడా జెంట్స్ కానీ లేడీస్ కానీ అందరికీ ఉపయోగపడేవి మాత్రం ఈ వాళ్ళ నుంచి ఇక్కడ ఓపెనింగ్ అవబోతుందండి. ఎప్పుడు అంటే ఈ సోమవారం మనం 3వ తారీఖు నుంచి ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఇంకొక బెస్ట్ బెనిఫిట్ ఏంటంటే different kinds of models, different works తోటి అవైలబుల్ గా ఉన్నాయి. అవన్నీ డీటెయిల్ గా చూపిస్తాను. అవన్నీ కూడా అప్ టు 50% డిస్కౌంట్ లో ఇచ్చేస్తున్నారు. సోమవారం నుంచి మాత్రమే ఓపెనింగ్. ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ కిరణ్ గారు మీరు చెప్పండి. చాలా వరకు చెప్పేశాను, బట్
చాలా వరకు ఏంటండి మొత్తం చెప్పేశారు. మధ్యలో కొద్దిగా మా మగ పెళ్లి కొడుకులు మర్చిపోయారు కానీ తర్వాత మళ్ళీ అంతే కదండి.
చెప్పండి సార్, వాళ్ళకి ఏమన్నా కూడా చెప్పండి.
యాక్చువల్గా మీరు ఇప్పటి వరకు ఏ వీడియోస్ చేసినా కానీ శారీసు, కుర్తీసు ఇవే చేస్తున్నారు.
అవునండి అవునండి.
ఇప్పుడు మరి ఇప్పుడు మ్యారేజ్ సీజన్ వచ్చింది కదండి, మరి పెళ్లి కొడుకుకి పెళ్లి కూతురికి సంబంధించి ప్రత్యేకించి ఎవరు ఏమీ చేయట్లేదు కాబట్టి వాళ్ళని ఉద్దేశించి శుభం బ్రైడల్ బుటిక్ లో ఇప్పుడు ఈ రోజు అంటే పెళ్లి కూతురికి కావాల్సిన రిసెప్షన్ కానివ్వండి, మీరు చెప్పిన హల్దీ ఫంక్షన్ కి వాటికి కావాల్సిన మెహందీస్ కి కావాల్సిన lehengas కానీ, crop tops కానీ, long frocks complete గా అంటే లేడీస్ కి సంబంధించిన ఫుల్ వెరైటీ ప్లస్ అలాగే పెళ్లి కొడుకు బ్రైడల్ అండ్ బ్రైడ్ గ్రూమ్ పెళ్లి కొడుకు కావాల్సిన sherwanis, kurtis, dhoti suits, all variety, Modi coats complete అనమాట.
మెహందీస్కి long frocks కానీ, ఓకే, Modi coats అంటే జెంట్స్ కి కావాల్సిన డిఫరెంట్ బ్లౌజెస్ కూడా.
బ్లేజర్స్ కానించి, హాఫ్ కోట్స్ కానించి, మోదీ కోట్స్ కానించి కంప్లీట్ wedding collection అనేది
ఓకే, వీటికి కావాల్సిన టోపీలు షూస్ కూడా ఉన్నాయండి.
ఇదిగో మేడం అన్ని కంప్లీట్ ఉన్నాయండి. అవి కూడా చూపిస్తారు వరుసనే.
ఓకే,
కాకపోతే ఏంటంటే ఇప్పటికి ప్రత్యేకించి మ్యారేజ్ సీజన్ లో మేమేం చెప్తామంటే ఎప్పుడు శుభం తరపు నుంచి ఏదో ఒక ఆఫర్ మేము అందరికీ ఇస్తుంటాం కాబట్టి వధూవరులకి మా తరపున 50% డిస్కౌంట్తో ఇప్పుడు ఇక్కడ రేపు 3వ తారీఖు నుంచి సేల్ స్టార్ట్ చేసాము.
అవునండి.
ఫిబ్రవరి 3వ తారీఖు నుంచి ఈ సేల్ కంటిన్యూ అవుతుందండి.
ఓన్లీ
వధూవరులు కంటే పార్టీ వేర్ కాబట్టి ఇప్పుడు పెళ్లి కూతురు అన్నయ్య ఉన్న sherwani ఇస్తాను, పెళ్లి కూతురికి చెల్లి ఉన్న గాగ్రా ఇస్తాము, అది కాదు. అంటే పెళ్లికి సంబంధించిన ప్రత్యేకించి wedding collection అనమాట.
ఓకే ఓకే. ఇలాంటి తలభాగాల దగ్గర నుంచి క్రిస్టియన్ మ్యారేజెస్ కావాల్సిన ఇలాంటి బొకేస్ వరకు కూడా A to Z. Christian weddings అంటే ఇవి ఒకటే కాదండి, క్రిస్టియన్ వెడ్డింగ్స్ అయినా సంగీత్కైనా ఇప్పుడు ఇవి కూడా పెట్టుకుంటున్నారు కదా, ఫ్లవర్ క్రోన్స్, అలాంటివితో సహా అన్ని దొరికేస్తాయండి. కంప్లీట్ గా ఈయన అన్నట్టు వధూవరులకి పార్టీ వేర్ కలెక్షన్ అనమాట,
ఎస్, యాక్చువల్గా ఇప్పుడు పేరింగ్ లో కావాలని చెప్పి ఎవరైనా పర్టికులర్ గా అంటే వాళ్ళకి ఒక 1 వీక్ టైం ఉండి కావాలి, థీమ్ కావాలంటే కస్టమైజ్ చేసి కూడా ఇస్తామండి మా బొటిక్ లో.
థీమ్ లాగా. ఇది ఒక ఇంపార్టెంట్ విషయం అండి.
ఇది ఇంపార్టెంట్ నోట్ అండి.
ఇక్కడ మేము చూపిస్తున్నాం మాత్రమే కాకుండా ఒకే కలర్ లో మీకు ఫ్యామిలీ మొత్తం కావాలనుకున్నా, పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి ఒకే కలర్ లో కావాలనుకున్నా కూడా కస్టమైజేషన్ ఆప్షన్ కూడా ఉంది. మీకు నచ్చిన డిజైన్ తోటి, నచ్చిన వర్క్ తోటి నచ్చినట్టుగా కస్టమైజ్ కూడా చేస్తారు. సో మీరు దానికి ఇవ్వాల్సిందల్లా ఒక 1 వీక్ టైం ఇవ్వాలి అంతే. చూసారు కదండి ఎంత వెస్ట్రన్ మోడల్లో అసలు హ్యాండ్స్ చూడండి ఒకసారి,
ఫుల్ లాంగ్ ఫ్రాక్ అండి, క్రాప్ స్టైల్, టైల్ హ్యాండ్స్ అండి,
టైల్ హ్యాండ్స్ కూడా ఫుల్ బెల్ తోటి.
టైల్ హ్యాండ్స్ విత్ బెల్ అనమాట. ఇది టైల్ హ్యాండ్స్ అంటే ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. దీనికి ఏంటంటే బ్యాక్ సైడ్ కూడా వర్క్ వస్తుంది ఈ ప్యాటర్న్కి, బ్యాక్ షోల్డర్కి ప్లస్ ఇది ఈ టైప్ ప్యాటర్న్ రఫల్స్ దుపట్టా.
ఓకే, మనకి రఫుల్స్ తోటి ఇలా దుపట్టా కూడా,
యాక్చువల్ ఇప్పుడు ఇది ప్లెయిన్ దుపట్టా వస్తుంది.
అంటే ఇంత హెవీగా వర్క్ ఉన్నప్పుడు ప్లెయినే ఉండాలి.
ఇది హెవీకి మరి ఇది ప్లెయిన్ ఉండాలండి, కనపడదు.
ఓకే,
అంటే కలర్ కూడా ఏంటంటే మీకు రెగ్యులర్గా మనకు వచ్చే కలర్ కాకుండా పార్టీ వేర్కి డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట ఇది, నైట్ స్టైల్
కొంచెం నైట్ టైం పార్టీస్ కి చాలా చాలా క్లాసీగా ఉంటాయండి. సూపర్ అసలు. ప్రతి ఫ్రాక్ కూడా మీకు గేర్ కానీ లెంత్ కానీ చాలా అంటే చాలా వస్తుందండి.
ఇది అంతే. యాక్చువల్గా ఈ టైప్ కాస్ట్ వచ్చేసి ఇప్పుడు లీడింగ్ షోరూమ్స్లో వాటిలో కొంచెం 10,000 ఆ రేంజ్లో ఉంటుందండి.
అవునండి,
మా దగ్గర యాక్చువల్ కాస్ట్ వచ్చేది 6,800 అండి. రేపు 6,800 అండి.
యాక్చువల్ గా వచ్చి
రేపు 3వ తారీఖు నుంచి దీని మీద 50% ఆఫర్ మేము రన్నింగ్ ఇస్తాం
3000 కి మనకి ఇంత హెవీగా ఉన్న పార్టీ వేర్ డ్రెస్ అయితే వచ్చేస్తుందండి.
పార్టీ వేర్ డ్రెస్.
అంటే మీకు 50% ఆఫర్ ఎలా ఇస్తున్నారండి, లేకపోతే 50% ఎంత? చాలా మంది నేను వీడియోస్ గమనించింది ఏంటంటే మీకు అప్ టు 50% లో ఇస్తున్నారని చెప్తే అసలు కాస్ట్ చెప్పకుండా పర్సంటేజ్ ఎందుకమ్మా అని అంటున్నారు. అందుకే మీకు కాస్ట్ కూడా రివీల్ చేసేస్తున్నాం.
అందుకనే నేను కాస్ట్ మీకు రివీల్ చేసి దాని మీద డిస్కౌంట్ ఎంత వస్తుందో కూడా చెప్పాను, తీసుకోవచ్చు.
ఒకసారి వర్క్ చూడండి, మీరు ఈ వర్క్ మార్కెట్ లో మీరు ఎక్కడ చేయించినా కూడా మినిమం వర్క్ కు మాత్రమే 6,000 to 7,000 ఈజీగా మీకు బిల్ వేస్తారండి. అసలు అలాంటిది.
దీని కాస్ట్ కూడా అంతే మేడం, 6800. మీరు చెప్పిన మగ్గం వర్క్ కాస్ట్కి డ్రెస్ ఉంది. దీన్ని ఇప్పుడు మేము 50% ఆఫర్ అంటే ఇది కూడా మీకు 3400లో మీకు అవైలబిలిటీలో ఉందండి.
ఇదిగోండి మనకి బాటమ్ వచ్చేసి ఎలా వస్తుంది,
మల్టీ కలర్ అండి. ఇది మీకు డబుల్ షేడ్ వస్తుంది. మీకు కింద లెహంగా వచ్చేసరికి లెహంగా మొత్తం కూడా మిర్రర్ వర్క్ ఇచ్చాడు, మిర్రర్ స్టోన్ స్టిచ్చింగ్ వర్క్. దీనికి నెట్టెడ్ పళ్ళు డబుల్ షేడ్ వస్తుంది.
నెట్టెడ్ పళ్ళు కూడా షేడింగ్ వచ్చింది చూడండి, అసలు ఎంత క్లాసీగా ఉందో
ఇదిగోండి ఇలా వస్తుంది పేరు అనమాట.
షేడింగ్.
అంటే ఇలా డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. రెగ్యులర్ గా నెట్ అనే కాకుండా మా దగ్గర జార్జెట్ ఉంది, హెవీ ఉంది, మీకు రా సిల్క్ ఉంది.
ఇది వచ్చేసి ప్యూర్ చినోన్ అండి. ప్యూర్ చినోన్ ఫ్యాబ్రిక్ మీద వర్క్ అన్నమాట. బట్ వర్క్ ఎంత క్లాసీగా ఉందో దానికంటే కలర్ చూడండి, నాచు పచ్చ. అసలు ఇలాంటి కలర్ కాంబినేషన్ చాలా రేర్ గా దొరుకుతాయి. అయితే రెడ్ పీచ్ రెగ్యులర్ గా ఉండే ప్యాటర్న్ కలర్స్ ఎక్కువ దొరుకుతాయి తప్ప ఇలాంటి డిఫరెంట్ కలర్స్ రేర్ గా దొరుకుతాయి. ఇలాంటివన్నీ కూడా 50% లో మనకి 3000 3500 ఆ రేంజ్ లోనే వచ్చేస్తున్నాయండి.
ఎక్కువ మళ్ళీ పేస్టల్ చాట్స్ ఎక్కువ ఇది కదండి, పార్టీస్ అన్నిటి కూడా ఈ టైప్ ఎక్కువ వాడుతున్నారు.
అవునవును,
ప్లెయిన్ క్లాత్ కూడా తీసుకుని ఫుల్ లాంగ్ 360 గేరా అండి, 360 గేరా వస్తుంది.
అబ్బా అసలు ఎంత ఉందో గేరా గానీ వర్క్ గానీ full Moti and mirror work. Okay
Double layer with inner padding complete అనమాట.
okay,
ఇది ఈ స్టైల్ వస్తుంది మేడం ప్యాటర్న్.
wow. మీరు వర్క్ కూడా చూడండి, మిర్రర్ వర్క్ కూడానండి.
కంప్లీట్ మోతీ వర్క్ ఉంది, జర్దోసి ప్లస్ మొత్తం మోతీ వర్క్ అనమాట. ఇది మిర్రర్ వర్క్ ప్లస్ మోతీ మిక్స్ వచ్చిందండి. బోర్డర్ అంతా కూడా సాటిన్ పట్ట వీవింగ్ వస్తుంది మీకు.
వా వా వా.
సాటిన్ బోర్డర్ హెవీ అంటే నెట్ లెగిసిపోకుండా సాటిన్ తో హెవీగా వీవింగ్ చేశారు.
దీని ప్రైస్ ఎంత? నార్మల్ ప్రైస్ ఎంత?
దీని ప్రైస్ వచ్చేసరికి నార్మల్ రెగ్యులర్ గా మనం సేల్ చేసి 5000 అండి. ఇప్పుడు ఆఫర్ మీకు ఇది 2500 ఈ ఐటమ్ వస్తుంది.
2500 లో ఇస్తున్నారంటే మీకు ఇంకొకటి కూడా గమనించాలండి, మనకి ప్రీమియం క్వాలిటీ కానివి మార్కెట్ లో 1000 1500 కూడా చాలా చూసాం మనం.
ఉన్నాయండి.
ఒకసారి నెట్ పట్టుకు, సాఫ్ట్ నెట్ అన్నమాట, మనం పట్టుకు చూస్తే చెప్పగలం.
అంటే ఇది ఫైబర్ నెట్ అంటారండి.
అవును
ఇది నెట్ ఏంటంటే మీకు సాఫ్ట్ ఉంటుంది, మీకు ప్లస్ స్ట్రాంగ్ ఉంటుందండి.
అవును, స్ట్రాంగ్ గా ఎక్కువ కాలం డ్యామేజ్ అవ్వకుండా ఉండేంత ప్యూర్.
స్ట్రాంగ్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది మీకు. ఇది బ్యాక్ షోల్డర్ లేయర్ కూడా మీకు సింగిల్ లేయర్ ఇచ్చి బ్యాక్ కూడా boat neck style ఇచ్చాడు ప్యాటర్న్.
మనం boat neck pattern ఒకసారి చూడండి. మీరు నాచు పచ్చ చూసారు కదా, అసలు ఇది ఎలా ఉంది చూడండి. Pure georgette fabric with crush అండి. మెటీరియల్ చాలా బాగుంది.
Pure georgette ఫ్లోరల్ డిజైన్ మీద అండి. బ్లౌజ్ వచ్చేసరికి నావీ బ్లూ మీద ఫుల్ జర్దోసి వర్క్ వచ్చిందండి.
అసలు చూడండి, ఫుల్ కర్దానా తోటి బీడ్స్ తోటి ఎంత బాగుందో. వర్క్ మెయిన్ గా చాలా క్లాసీగా ఉంది.
అంటే డిఫరెంట్ గా ఉంటుంది. మనం హెవీగా కాకుండా మీకు వర్క్ స్టోన్ వర్క్ మెరుపులు అలాగా లైక్ చేయకుండా కొద్దిగా బుటిక్ స్టైల్ అడుగుతారు యూజ్ చేసే వాళ్ళకి ఈ టైప్ ప్యాటర్న్ బాగుంటుంది.
ఇది మీరు అన్నట్టు పెళ్లి కూతుర్లకి మాత్రమే కాకుండా పెళ్లి కూతురు అక్కలు చెల్లెళ్ళు అలాంటి వాళ్ళు కూడా ఉంటారు కదండి, యంగ్స్టర్స్ కి అయితే అద్దరిపోతాయండి.
హ్యాంగర్
చాలా బాగున్నాయి. లెహంగా సెట్స్ అనేసరికి ఓన్లీ
దీని కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 6160 రూపీస్ మేడం. అప్పుడు డిస్కౌంట్ మీకు 3వ తారీఖు తర్వాత వస్తుంది 3080 రూపీస్ పడుతుందండి.
ఓకే 3000 కి వస్తుంది, 50 రూపీస్ కి వస్తుంది. ఓకే, 380
దీంట్లో ఇది మీ ప్యూర్ ఆర్గంజా మీద వస్తుంది మేడం. ఇది
organza fabric.
pure organza floral print, blouse మొత్తం complete mirror plus thread work mixing అనమాట. ఇది pure ఆర్గంజాలో వస్తుంది ప్యాటర్న్.
Okay,
ఇది ఈ ఐటమ్ విడిగా బుటిక్స్, సపరేట్ బుటిక్స్ వాళ్ళ దగ్గరికి వచ్చేటప్పుడు వాళ్ళ ప్రైసింగ్ చాలా వేరుగా ఉంటుందండి.
మీరు ఇక్కడ అవునండి,
మా దగ్గరకు వచ్చేసరికి మేమంతా రెగ్యులర్ ప్రైసింగ్ కాబట్టి ఇది 7240 రూపీస్ అండి. ఇది 3600కి వస్తుంది మేడం. ఇది వర్క్ అండి.
మీరు మిర్రర్ వర్క్ చూసుంటారు కదా,
తర్వాత దాంట్లో సీక్వెన్స్ అండ్ స్టోన్ మోతీ కూడా యాడ్ చేశారండి, స్మాల్ మోతీ.
మిర్రర్ వర్క్ అంటే ఆల్ ఓవర్ కాకుండా ఎంత డిఫరెంట్ గా ఉందో చూడండి వర్క్. జస్ట్ మనం కస్టమైజ్ చేయించుకున్న వర్క్ లా ఉంది.
ఇది కంప్లీట్లీ హ్యాండ్ వర్క్ అండి. ఇది కంప్లీట్లీ హ్యాండ్ వర్క్ అండి.
ఓకే, చాలా బాగుందండి. మెయిన్ గా ఫ్యాబ్రిక్ అయితే మాత్రం 100% వర్త్ అండి. చాలా సాఫ్ట్ నెట్ అన్నమాట. మెయిన్ గా ఫ్యాబ్రిక్ కంఫర్ట్ లో ఉంటేనే మనం వేర్ చేయగలం. ఇలాంటి ఫంక్షన్స్ కి పార్టీస్ కి ఎక్కువసేపు వేర్ చేయాల్సి వస్తుంది కాబట్టి చాలా కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్. సార్ దీని ప్రైస్
ఇది యాక్చువల్గా ఇది ప్రైస్ వచ్చేసరికి చెప్పండి సుమారుగా మీరు చూసుంటారు కదా, బయట చాలా షోరూమ్స్ చేశారు కదా.
అంటే కొంచెం కష్టం సార్, అంటే ఇవి ప్రీమియం గా ఉన్నాయి.
అంటే జనరల్ సేల్, అవును జనరల్ సేల్ ఉంటుంది, మీకు ఐడియా ఉంటుంది కదా.
ఇంత హెవీ వర్క్ ఉన్నాయి నార్మల్ గా 8000 ఈజీగా ఉంటాయండి. స్టార్టింగ్
8000 అండి, స్టార్టింగ్ 8000.
ఉంటాయి.
అంటే ఇందులో మీకు ఇది ఈ బ్లౌజ్ హెవీ వర్క్ వచ్చింది దానివల్ల ఇది 9300 వరకు ఉంటుందండి.
ఓకే,
బట్ ఇప్పుడు 50% ఆఫర్ మీకు ఉంది కాబట్టి ఇది 4800కి 4800కి వచ్చేస్తుంది మేడం ఇది మీకు.
4600 700 వచ్చేస్తుంది. ఓకే, మనకి ఇలా సింగిల్ కలర్స్ లో కావాలన్నా కాంట్రాస్ట్ కాంబినేషన్స్ లో కావాలన్నా కూడా దొరికేస్తున్నాయండి. సూపర్ అండి, అసలు సూపర్, చాలా బాగుంది. మెయిన్ గా నెట్ కానీ ఇందులో వాడిన నెట్ కానీ ఆర్గంజా ఫ్యాబ్రిక్ కానీ జార్జెట్ ఫ్యాబ్రిక్ కానీ ప్యూర్ ఫ్యాబ్రిక్స్ మాత్రమే దొరుకుతాయి. సార్ దీని కాస్ట్ కూడా చెప్పండి.
ఇది అంతే మేడం, మా దగ్గర మా ప్రైసెస్ రీజనబుల్గా ఉంటుంది. ఇది 7900 అండి,
అందులో మీకు 50% హాఫ్ ప్రైజే పడుతుంది.
50% ఆఫర్. ఇది ఫ్యాబ్రిక్ అండి, raw silk, pure raw silk మీద లెహంగా ఫ్యాబ్రిక్ ఇది.
ఓకే
అంటే ఇది కంప్లీట్లీ మేడ్, లెహంగా మొత్తం ఫినిషింగ్ అయిపోయింది.
ఓకే ఓకే
జస్ట్ కస్టమైజ్ అంటే వాళ్ళ మెజర్మెంట్ ప్రకారం స్టిచ్చింగ్ ఒకటి మాత్రమే ఉందన్నమాట.
ఓకే,
కంప్లీట్ నడుముకి పట్టి కానీ కింద లేస్ వర్క్ కానీ అంత ఫినిషింగ్ అంతా అయిపోయింది.
పట్టి కానీ
దీనికి బ్లౌజ్ మాత్రమే ఫ్యాబ్రిక్ వస్తుంది ఇది, అది కూడా విత్ స్టిచ్ అండి.
ఓకే. అదే కొంతమంది రెడీమేడ్ బ్లౌజెస్ ఇంట్రెస్ట్ చూపించిన వాళ్ళు కూడా ఉంటారండి, అలాంటి వాళ్ళకి ఇలా
చూపించిన వాళ్ళకి ఇది కూడా, ఇది బ్యాక్ నెక్, ఇది ఫ్రంట్ అన్నమాట, ఫుల్ వర్క్.
అబ్బా వర్క్ ఫుల్ వర్క్ వచ్చింది.
ఆ నెట్ కూడా ఏంటంటే ఇదిగోండి,
మనకి రా సిల్క్ అన్నారు కానీ సార్ మీరు ప్యూర్ పట్టు ఫ్యాబ్రిక్ ఉంటుంది చూసారా, ఆ సాఫ్ట్నెస్ ఉంది చాలా.
అదేనండి, ఇది ప్యూర్ సిల్క్ అండి, ప్యూర్ సిల్క్ అంటారు ఇది, ప్యూర్ రా సిల్క్ ఇది.
ఓకే, ఇక్కడ మీరు చూస్తున్నవన్నీ కూడా డిఫరెంట్ షేడ్స్ లో, పేస్టల్స్ లో కానీ లేదంటే డార్క్ చాట్ లో కానీ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్న మొత్తం ఇవన్నీ కూడా long frocks lehengas మాత్రమేనండి. ఇవన్నీ కూడా మనకి 50% ఆఫర్ లో ఉన్నాయి. ఇవి మాత్రమే కాకుండా ఈ పక్కన సెక్షన్ కూడా అంతే, మనకి ఫ్యాబ్రిక్ లో కావాలా, నెట్ లో కావాలా, జార్జెట్ లో కావాలా అనేది మనం చూస్ చేసుకోవడమే. వాటికి ఆల్టరేషన్ కూడా ఫ్రీగా చేసిస్తారు.
మా క్రిస్టియన్ సోదరుల కోసం,
అబ్బబ్బబ్బా, అసలు హ్యాండ్స్ ఎంత క్యూట్ గా ఉన్నాయో చూడండి, అసలు ఎంత క్యూట్ గా ఉన్నాయో.
మా సిస్టర్స్కి
హ్యాండ్స్ కూడా డబల్ లేయర్ లో వచ్చి అసలు చివర లేసి ఎంత అందంగా ఉందో.
కంప్లీట్ ఇది క్రిస్టియన్ ఫ్రాక్ అండి, వెడ్డింగ్ ఫ్రాక్ ఓన్లీ ఇది.
ఓకే
దీనికి వచ్చేసరికి సెటప్ అండి.
సార్, వెడ్డింగ్ ఫ్రాక్ అంటే ఒకటే మోడల్ ఉంటుందా మన దగ్గర?
దీంట్లో ఒకసారి అలా చూడండి, ఇవి వైట్ కదండి, అన్ని ఓపెన్ చేయడానికి అవ్వదు.
అవునండి, అవును.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇందులో మీకు బ్యాక్ టైల్ ఫ్రాక్ కూడా వస్తుందండి.
ఓకే ఓకే
టైల్ మీద మీకు బ్యాక్ సైడ్ టైల్ ఫ్రాక్ వచ్చి ఆ టైల్ మీద పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పేర్లు కూడా మేము రాసిస్తాము.
ఓకే, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు.
ఎస్, వెడ్డింగ్ కి సంబంధించినందుకు బ్రైడల్ కి సంబంధించి కంప్లీట్ టైల్ ఫ్రాక్ వస్తుంది.
ఓకే, టైల్స్ మీద మనకి పేర్లు కావాల్సినా కూడా ఇస్తారండి మనకి.
అది
అలాగే
అంటే అలాగే వేలు కూడా వస్తుందండి. దీనికి వచ్చేసరికి ఇదిగోండి పెళ్లి బ్రైడ్కి కావాల్సిన బ్యాగ్ అండ్ క్రౌన్
మనకి టైల్ అంటే సార్ మాకు ఓపెన్ చేసేయాలి చూడండి. మనకి కంప్లీట్ గా మరి క్రిస్టియన్ వెడ్డింగ్ ఫ్రాక్ వేర్ చేసామంటే దానికి తగ్గట్టు యాక్సెసరీస్ కూడా ఉండాలి కదా. క్రౌన్ చూడండి ఎంత క్యూట్ గా ఉందో, క్రౌన్, హ్యాండ్ బ్యాగ్, అలాగే బంచ్ కూడా. ఇవన్నిటికీ కూడా రోజెస్ ప్యాటర్న్ లో అసలు ఎంత బాగుందో చూడండి.
బంచ్. ఇదిగోండి వాటిలో కలర్ఫుల్గా కావాలన్న వాళ్ళకి కలర్ఫుల్గా ఇస్తారు.
మీరు ఇలాగే అంటే ఇంకోటి అంటే క్రిస్టియన్ ఫ్రాక్ తీసుకుంటే ఇవన్నీ తీసేసుకోవాలా, అలా కాదండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి నచ్చినట్టుగా కస్టమైజేషన్ కూడా తీసుకోవచ్చు.
అంటే యాక్చువల్గా ఇప్పుడు మా దగ్గర ఇంత ఫస్ట్ ఫ్రాక్స్ మెయింటైన్ చేసామండి. ఇవన్నీ అడిగేవారు సిస్టర్స్, అన్న అది కావాలి, ఈ టైప్ ఇది ఇక్కడ లేదా, అది ఎక్కడ దొరుకుతుంది తెలియకపోతే వాళ్ళ కోసం ఇవన్నీ కూడా గ్యాదర్ చేసి తీసుకొచ్చి ఇక్కడ మేము పెట్టామండి.
ఓకే
ఇప్పుడు ఈ ఫ్రాక్ మీద మేము వెడ్డింగ్కి వెళ్ళే కంపల్సరీ క్రోన్ ఉంటుంది, అంటే అది చేస్తారు.
ఓకే ఓకే, అవునండి అవును. క్రౌన్ పెట్టి దాని మీద వేలేస్తారు. అవును,
ఇది చేతిలో కంపల్సరీ ఫ్లవర్ వాజ్ కావాలి, అందుకని చెప్పి వాళ్ళకి కావాల్సిన దానికి అన్ని కూడా మేమే ఇక్కడ అందుబాటులో ఉంచామండి.
ఇది హ్యాంగింగ్. వా, కానీ భలే ఉంది సార్. అంటే లేడీస్ కదా ఇలా చూస్తే టెంప్ట్ అయిపోతామేమో, అసలు ఎంత క్యూట్ గా ఉందో చూడండి.
అండ్ చిన్న నోట్ అండి, ఇందులో ఏమనుకుంటున్నారంటే యాక్చువల్గా ఫ్రాక్ కాస్ట్ వేరండి, ఈ వీటి కాస్ట్ సపరేట్గా ఉంటాయి.
ఇవి మీరు కావాలంటే ఇండివిజువల్ గా కొనుక్కోవచ్చండి.
కావాలంటే తీసుకోవాలని ఏం లేదు, కాకపోతే ఐటమ్ అవైలబిలిటీ ఉంది కాబట్టి చెప్తున్నానండి.
నేను ఇప్పుడు చెప్పడం కూడా అదే సార్, మన ఇదంతా సెట్ కాదండి, కావాలి అనుకుంటే యాక్సెసరీస్ ఎక్స్ట్రా కొనుక్కోవచ్చు, అన్ని కూడా దొరుకుతాయి.
కాదండి, యాక్సెసరీస్ మీకు వెళ్ళకుండా మా దగ్గర దొరుకుతాయి అని చెప్తున్నానండి అంతవరకు.
ఇవి ఒక్కటి చూపించామండి, ఇందులో ఒక 20 మోడల్స్ పైన అవైలబుల్ గా ఉన్నాయి. అది కూడా రెడీమేడ్ ఫ్రాక్స్.
దీన్ని కూడా మీకు కస్టమైజ్ చేసి కావాలన్నా కూడా మేము కస్టమైజ్ చేసి ఇస్తాం.
అదే మీ బాడీ మెజర్మెంట్స్ ని బట్టి కస్టమైజ్ కూడా చేసిస్తారు. Customization with 50% off. Sir మనకి ఈ ఫ్రాక్స్, క్రిస్టియన్ ఫ్రాక్స్ కాస్ట్ ఎలా ఉంటాయి?
దీంట్లో మా దగ్గర అండి ఇందులో 4000 నుంచి స్టార్ట్ అయితే 15,000 వరకు ఉందండి ఇందులో వెరైటీ.
ఓకే, 4000
వాళ్ళ కెపాసిటీని బట్టి వాళ్ళు హెవీగా కావాలన్నా హెవీగా వాడుకుంటారు, సింపుల్గా వాడు సింపుల్గా తీసుకుంటారు. బట్ ఈ సీజన్లో వీటి మీద కూడా మేము 50% ఆఫర్ డైరెక్ట్గా అవైలబిలిటీలో ఉందండి.
50%.
దీని కాస్ట్ వచ్చేసరికి ఇది 10,200 అండి. ఇది చూపించిన కాస్ట్ 5100.
ఓకే, 5100 పడుతుంది.
ఇది ఇప్పుడు మీకు రేపు 3వ తారీఖు తర్వాత ఎవరైనా పర్చేజ్ చేసుకుంటే ఆ కాస్ట్ వస్తుంది. పెళ్లి కొడుకులకి కావాల్సిన అంటే రిసెప్షన్ కానీ బిఫోర్ వెడ్డింగ్ బిఫోర్ కానీ షేర్వానీస్, కంప్లీట్ sherwani సెట్ అండి. ఇది మ్యారేజ్కి దీనికి సంబంధించిన
తలపాగా
తలపాగా, దానికి కావాల్సిన సూట్ అండ్ షూస్.
ఇందులో కూడా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి, ఎలా కావాల్సిన.
ఇందులో మీకు దీనికి మ్యాచ్ చేసే అంటే మ్యాచ్ అయ్యే వరకు తీసాను.
ఓకే,
ఇది ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. దీంట్లో కూడా మా దగ్గర షూస్ కలెక్షన్ కూడా చూడండి, ఫుల్ కలెక్షన్ ఉంటుందండి.
అసలు ఈ షూస్ మీకు చూపించాలంటే అసలు ఎన్నని చూపించారండి బాబు.
ఎస్, ఇది రిసెప్షన్కి కావాల్సిన
షేర్వానీస్.
ఇది షేర్వానీస్ అండి.
ఓకే, ఇందులో కూడా పార్టీ వేర్.
డిజైనర్ ప్యాటర్న్స్ ఇందులో కూడా పార్టీ వేర్ ఉందండి.
ఇదిగో చూడండి, ఇలా డిజైనర్ ప్యాటర్న్స్ అన్నమాట.
డిజైనర్ ప్యాటర్న్స్ వస్తుంది. దీనికి వచ్చేసరికి ధోతి ప్యాంట్ వస్తుందండి. దీంట్లో మామూలు రెగ్యులర్ ప్యాంట్ వస్తుంది, ఇది dhoti pant వస్తుంది, దీనికి ధోతి స్టైల్ వస్తుంది.
Okay okay ఓకే
ఇది మీకు హాఫ్ కోట్ అండి.
ఓకే, మనకి Modi coat.
కుర్తా పైజమా అంటారు కదా, అంటే దీన్ని లేటెస్ట్గా దీన్ని మోడీ సూట్ అంటున్నారు ఇప్పుడు.
ఓకే, అవును అవునండి అవును.
ఈ స్టైల్ ప్యాటర్న్స్ కావాలంటే ఈ స్టైల్ ప్యాటర్న్స్ దొరుకుతాయి. ఇవన్నీ కాకుండా ఇది కంప్లీట్లీ రిసెప్షన్ కానీ,
రిసెప్షన్ లో పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పడానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్స్ లా చూపిస్తున్నారండి ప్రతి కలెక్షన్ కూడా.
అంటే పార్టీ వేర్లో ఎప్పుడెప్పుడు ఏ సందర్భంలో ఏ టైప్ వాడతారు అనేది ఆ ఐటమ్ సపరేట్గా తీసి మరీ చూపిస్తానండి.
రిసెప్షన్ కి అసలు ఇది వేస్తే ఉంటారండి. మ్యాచింగ్స్ వేసుకున్నప్పుడు అసలు కాలర్ దగ్గర వర్క్ కానీ పాకెట్ దగ్గర వర్క్ కానీ
ఇది రిసెప్షన్ కండి. దీనికి కావాల్సిన ధోతీస్ కూడా సపరేట్ గా ఉంటాయండి మా దగ్గర దొరుకుతాయి.
ఈ కలెక్షన్ అంతా అదే
ధోతి కండ కూడా ధోతి కండ వేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ చూసారంటే డిఫరెంట్ గా చూడంగానే ఇదేంటి అన్నారు, కానీ దాని అపిరెన్స్ ఎక్కడ చూస్తుంది అంటే ఆల్బమ్ ఎవరైతే తీసుకొచ్చి ఇంటికి ఇస్తారో అందరూ కూర్చుని ఓపెన్ చేసినప్పుడు ఆల్బమ్ లో ఫోటోలో దీని యొక్క కళ కనబడుతుంది.
క్లాసీగా ఉందండి. అవునండి, తెలుస్తుంది ఖచ్చితంగా. అంటే
అని సింపుల్ గా వేసే వాళ్ళకి, అలాగే మా క్రిస్టియన్ సోదరులకి Only blazers
అవును. ఇందులో కూడా కలర్స్ ఉంటాయి మన దగ్గర.
కలర్స్ వస్తాయండి.
ఓకే, బ్లేజర్ కూడా డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ తోనండి సార్.
ఇప్పుడు ఓన్లీ సింపుల్ గా ఏంటంటే టీ షర్ట్ వేసుకుని ప్లెయిన్ షర్ట్ వేసుకుని పైన బ్లేజర్ వేసుకుని ఫోటో దిగితే చాలు అనుకుంటారు హెవీగా వాడిన వాళ్ళు.
ఇప్పుడు అవును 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 బాగున్నాయండి.
సో వాళ్ళ కోసం ఓన్లీ సింపుల్ బ్లేజర్స్ కూడా మా దగ్గర అవైలబిలిటీ ఉంటాయి.
మరి వీటి కాస్ట్ కూడా ఒకసారి చెప్పొచ్చు కదా, ఒక 2-3 ఐటమ్స్. sherwanis ఎలా ఉంటాయి చెప్పండి మనకి ఇంచుమించుగా ప్రైసెస్.
సరే, మీకు ఇది 5480 రూపీస్ అండి. అలాగే ఇది కుర్తా పైజమా అంటే హాఫ్ కోట్ లోపల.
ఓకే, అంటే ఓన్లీ 2700 చేంజ్కి వచ్చేస్తుందండి ఇది.
అవునండి, బిలో.
అంటే మీకు ఈ పార్టీ వేర్ డ్రెస్సెస్ ఎంత అఫోర్డబుల్ ప్రైస్ రేంజ్ లో ఉన్నాయో జెంట్స్ మీరు ఒకసారి చూడొచ్చు. 5000, 6000, 7000 మొత్తం ఇంచుమించుగా అదే రేంజ్. వాటిలో హాఫ్ ప్రైస్ మనకి 50% డిస్కౌంట్ కాబట్టి ఇది ఎక్స్క్లూజివ్ ఉంటుందని తెలుస్తుందిలేండి.
ఇది ఒకటి కొంచెం ఒకటి ఎక్స్క్లూజివ్ ఉంటుందండి, హెవీ అనమాట. ఇది ప్యూర్ సూట్ చేసింది అనమాట. ఈ ప్యాటర్న్స్ వచ్చారు మీకు, ఈ టైప్ ప్యాటర్న్స్ వచ్చారు మీకు 12 నుంచి 15 వరకు ఉన్నాయండి ఇందులో వెరైటీస్.
ఇది అసలు వర్క్ ఎంత ఎలా ఉందో చూడండి అసలు. ఓకే
ఏదైనా సరే ఇప్పుడు 50% ఆఫర్ పెట్టాం కాబట్టి this is also affordable.
Okay, ఈ ఫ్యాబ్రిక్ మీద వర్క్ చాలా బాగుంది.
Pure satin finishing మీద ఇది వస్తే మీకు కాశ్మీరీ స్టైల్ వర్క్ వస్తుందండి. ఇది మీకు
ఓకే, సో సూపర్ అండి, అసలు సూపర్, చాలా బాగుంది.
చాలా ఎక్సలెంట్గా ఉందన్నమాట. నాకు మొన్న పార్సల్ ఓపెన్ చేయగానే నేను చూడగానే నాకు అనిపించింది. It's very like దీని కాస్ట్ కూడా అలాగే ఉందండి. దీని ప్రైస్ వచ్చేసరికి 18,000 అండి.
18,000, 9,000 కి పెట్టొచ్చండి, అంత వర్త్ అనిపించేలా ఉంది అసలు. ఫ్యాబ్రిక్ కానీ అసలు క్వాలిటీ కానీ వర్క్ కానీ భలే ఉందండి అసలు. క్లాసీగా కట్టుకునే వాళ్ళు వీటిల్లో కూడా మనకి మాసు క్లాస్ రెండు ఉంటాయి కదండి, కలర్స్ వల్ల కానీ డిజైన్స్ వల్ల కానీ చాలా చాలా క్లాసీగా ఉందండి. ప్రీమియమ్స్ అన్నమాట. సో స్టార్టింగ్
అవి సింపుల్ అండి. అంటే యాక్చువల్గా దీంట్లో కలెక్షన్ ఎంతవరకు ఉంటుంది అనేది తెలియాలి కదండి.
అవునండి అవును
ఇప్పుడు మీరంటే ఓపిక్గా శారీస్ కానీ ఏమైనా సెలెక్ట్ చేస్తారు, మా తమ్ముళ్ళు అలా కాదు కదండి.
అవునండి అవును.
సో వాళ్ళకి ఇక్కడ చూస్తే చాలా అన్న ఇది బాగుంది ఫైనల్ అనుకుంటారు ఫోటో చూసినప్పుడే, వీడియో చూసినప్పుడే.
సూపర్ సూపర్, అసలు చాలా బాగున్నాయండి.
ఇలాగ కలర్స్ అనమాట.
ఇది ప్రీమియం ఎల్లో కూడా చాలా బాగుంది ఇది. నాకు ఇందాక నుంచి దీని మీదే ఉంది. అసలు వర్క్ చూడండి ఎలా ఉందో.
ప్యూర్ జర్దోసి వర్క్ చేసి వచ్చిందండి.
ప్యూర్ బనారసి ఫ్యాబ్రిక్ మీద జర్దోసి వర్క్ తో వచ్చింది. హ్యాంగింగ్ అది కూడా అసలు కాలర్ వర్క్ కానీ.
దీంట్లో 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, ఇందులో 2 కలర్స్ ఉన్నాయి, బట్ డిజైన్స్ కొంచెం డిఫరెంట్.
ఒకదాని మించి ఒకటి ఉన్నాయి సార్. ఇంత ప్రీమియం లో కూడా మనకి దొరికేస్తాయి.
అంటే వర్క్ ప్యాటర్న్ డిఫరెంట్.
ఇలాంటి కలెక్షన్ మనకి అబ్బో ఇంకా చాలా ఉందండి. ఎంతని చూపించమంటారు, మీరు చూడాలే కానీ చూపించడానికి విసుగు రావాలే కానీ అన్నట్టున్నాయండి. ఒకదాని మించి ఒకటి ఉన్నాయి. అసలు ఈ కలర్ చూడండి, మనకి లేడీస్ తో పేరప్ కావాలి అంటే డ్రెస్సెస్ పర్టికులర్ గా కస్టమైజేషన్ చేయించుకోవాలి. అలా చేయించుకోవాల్సిన అవసరం లేకుండా మనకి ఈ శుభం బ్రైడల్ బొటిక్ లో మనకి ఈ మండే నుంచి దొరికేస్తున్నాయి. అసలు చూడండి ఎంత బాగున్నాయో. వా వా వా, సూపర్ సూపర్ కలెక్షన్ అండి. ఇలాంటి కలెక్షన్ అంతా కూడా మనకి అప్ టు 50% డిస్కౌంట్ లో ఉన్నాయండి. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి పేరు అంతా కలిపి 12,000 అండి. మనకి ఇప్పుడు ఆఫర్ ప్రైస్ లో ఉంది కాబట్టి 6,000 కి వస్తుంది.
Video shoot
ప్యూర్ బనారసి ఫ్యాబ్రిక్, ఫ్యాబ్రిక్ గానీ వర్క్ గానీ ఇందులో వాడిన బీడ్స్ తో సహా అన్ని కూడా ఒరిజినల్స్ మాత్రమే ఉన్నాయి.
200 అన్ని 3 పీస్ సెట్స్ అండి.
Party wear 3 piece sets.
Yes, party wear 3 piece set అండి. అంటే ఫ్యాన్సీ వేర్ సింపుల్గా సూపర్గా వాడుకోవడానికి బాగుంటాయి ప్యాటర్న్స్. ఇలాగా ఇలా party wear 3 piece set వస్తుంది.
Okay,
సో ఇది ప్యూర్ రా సిల్క్ మీద వస్తుంది మేడం.
వా సార్, ఇవి కూడా ఆఫర్ ఉందా?
ఈ టైప్లో ప్యాటర్న్స్ ఉన్నాయి. యా, 50% అండి వీటి మీద కూడా. ఇంకా ఇప్పుడు వీటికి ఇచ్చి వీటికి ఇవ్వకపోతే ఇంకేమైనా ఉందండి? పెళ్లి కూతురు
2962 అండి దీని యాక్చువల్ ప్రైస్ వచ్చి. దీంట్లో మనకి హాఫ్ ప్రైస్ మాత్రమే పడుతుంది, 15.
1500కి వస్తుందండి. ఇలాగా మీకు ఈ ప్యాటర్న్స్ చాలా ఉన్నాయండి. ఇవే కాకుండా
ఫ్యాబ్రిక్స్ కూడా చూడండి, అంటే ఓన్లీ అవే కాదండి, పార్టీ వేర్ అనేసరికి ఓన్లీ రాసిల్కో లేకపోతే ఓన్లీ పట్టు ఫ్యాబ్రిక్ టైప్ కాకుండా మొత్తం ఇప్పుడు పార్టీ వేర్ కలెక్షన్ ఎన్ని రకాల ఫ్యాబ్రిక్స్ ఉంటాయి అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ పైన కూడా మనకి ఇలా 3 పీస్ సెట్స్ అనేవి అవైలబుల్ గా ఉన్నాయి. 891 అండి టాప్ ప్రైస్ వచ్చేసి, అందులో కూడా మనకి హాఫ్ ప్రైస్ పడుతుంది.
799 రూపీస్ MRP ఉంది, బ్రాండెడ్ కాటన్ టాప్. ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. దీని కాస్ట్ లాస్ట్లో అడుగుతారా ముందు అడుగుతారా?
ఇవన్నీ అడిగేయండి, చెప్పేయండి సార్ మాకు ముందు కాస్ట్.
ఆల్ సైజెస్ 3XL 4XL దాకా అవైలబుల్ ఉందండి. ఆల్ బ్రాండెడ్ టాప్స్ మీద ప్రజెంట్ లేటెస్ట్ ఆఫర్ ఏం పెట్టామంటే 1000 రూపీస్కి 4 టాప్స్ అండి.
ఫోరా
Yes, 4 tops for 1000.
ఏమండి, ప్యూర్ బ్రాండెడ్ కాటన్ టాప్స్ అండి. 4XL వరకు అవైలబుల్ గా ఉన్నాయండి. Every top 4 tops 1000 rupees అంటే ఇది ఏదో బాగుందండి.
అంటే ఈచ్ టాప్ వచ్చేసరికి 250 రూపాయలు పడిందండి. 299 799 రూపీస్ ఉన్న బ్రాండెడ్ కాటన్ టాప్ ఇప్పుడు మనకి శుభం బ్రైడల్ బుటిక్ లో మీకు 250 రూపాయలకు వస్తుందండి. యాంకిల్ లెంత్ లెగ్గిన్స్ వస్తున్నాయి ఇప్పుడు. 4 వే లెగ్గిన్, ఎట్ సైడ్ అయినా మీకు 4 వే లెగ్గిన్ అనమాట.
ఓకే,
ఇది బ్రాండెడ్ టాప్, బ్రాండెడ్ వచ్చేసరికి మీకు బ్రాండెడ్ కాస్ట్ 330 రూపీస్ ఉందండి. మేము 4 లెగ్గిన్స్ ని 5000కి 500కి ఇస్తున్నాం.
4 లెగ్గిన్స్ 500.
500 అండి. ఈచ్ లెగ్గిన్ 125 రూపీస్ పడుతుంది.
సూపర్ అండి.
అంటే 1500కి 4 టాప్లు 4 లెగ్గింగ్లు వస్తాయి మా దగ్గర.
1500 పెట్టి కొనుక్కుంటే 4 డ్రెస్సులు వచ్చేస్తాయండి సింపుల్ గా చెప్పాలంటే.
<laughs> అదండి. సో ఇలాగ కంప్లీట్ గా ఈ స్టాక్ అయితే మీకు ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంటుందండి.
ఇవి నార్మల్ గా ఇప్పుడు సమ్మర్ కాబట్టి యాడ్ చేశారు, బట్ మేము చూపించింది అంతా కూడా కంప్లీట్ బ్రైడల్ కలెక్షన్.
ఇది యాడ్ ఆన్ అండి. అడిషనల్ గా లాస్ట్ లో మీకు చిన్న ఆఫర్ ఇచ్చాను అంతే.
ఈ పార్టీ వేర్ కలెక్షన్ తో న్యూ గా ఈ సోమవారం 3వ తారీఖు అంటే ఫిబ్రవరి 3వ తారీఖున లాంచ్ చేస్తున్నారండి. ఇదంతా కూడా అది కూడా విత్ 50% ఆఫర్ తో.
మీ ఇంట్లో ఎలాంటి అకేషన్స్ ఉన్నా సరే ఈ బెస్ట్ ఆఫర్స్ని అయితే మిస్ అవ్వకుండా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ హ్యాపీగా వచ్చి షాపింగ్ చేసి గ్రాబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.